నమస్తే, నేను మధు. మనము ఇంతకుముందు మాట్లాడుకున్నప్పుడు కవిత గారి గురించి మాట్లాడాం. కవిత గారు లైక్ చాలా గ్యాప్ తర్వాత తను బయటికి రావడము, బీసీ గురించి మాట్లాడతారు, బీసీ సబ్జెక్ట్ తీసుకుంటున్నారు అని చెప్పేసి అని ఒక డిస్కషన్ చేసుకున్నాం మనం. కవిత గారు ఇన్ జనరల్గా ఎట్లా ఉంటారు, యాజ్ ఎ పొలిటికల్ లీడర్గా తన గ్రోత్ ఎలా ఉంది, అవన్నీ డిస్కస్ చేసాం. మనం ఏదైతే మాట్లాడుకున్నామో, మాట్లాడుకున్నాక ఒక 2 రోజుల తర్వాత కవిత గారు వెళ్ళి బీసీ కమిషన్ ఏదైతే వేశారో, ఇండిపెండెంట్ కమిషన్ ఒకటి వేశారో, ఆ కమిషన్ వాళ్ళని కలవడం జరిగింది. కలిసినాక రిప్రజెంటేషన్ కూడా ఇచ్చారు అన్నట్టు. అంటే ఏమేమి కావాలి, ఏమేమి యాంగిల్స్ బీసీకి సంబంధించినటువంటి కమిషన్ ఏదైతే ఉందో ఏ యాంగిల్లో కొన్ని మిస్ అవుతున్నాయో వాటి కూడా మీరు పరిశీలించాలని చెప్పి తను చెప్పడం జరిగింది అన్నట్టు. అయితే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ పాయింట్ మనం చూసుకోవాల్సింది ఏంటంటే, ఇంతకుముందు చెప్పినట్టే కవిత గారు ఏదైనా ఒక సబ్జెక్ట్ తీసుకునేది ఉంటే, లైక్ ఇంతకుముందు జాగృతి ద్వారా బతుకమ్మని తీసుకున్నప్పుడు తను లైక్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా, అంటే తన మొత్తం తనకున్న రిసోర్సెస్ని, తన శక్తిని, యుక్తిని, తనకున్న నాలెడ్జ్ని, తర్వాత వాళ్ళ ఫాదర్ దగ్గర నుంచి, బ్రదర్ నుంచి, వాళ్ళ దగ్గర నుంచి తెలుసుకున్నటువంటి విషయాలు, పరిజ్ఞానం గురించి కానివ్వండి, తనకు స్వతహాగా ఉన్నటువంటి ఎక్స్పోజర్ వల్ల కానివ్వండి, ఆ సబ్జెక్ట్ తీసుకుంటే ఆ సబ్జెక్ట్ నుండి మొత్తం చాలా డీటెయిల్డ్గా, ఇన్డెప్త్గా, ప్లస్ దాన్ని చాలా వైడ్ రేంజ్కి తీసుకుపోయేటువంటి నాయకురాలు కవిత గారు. అదొక టాలెంటెడ్ పర్సన్ కింద చెప్పొచ్చు. నేను ఇంతకుముందు కూడా చెప్పున్నాను, she not a local leader, she not a state level leader. కవిత గారికి ఒక నేషనల్ లెవెల్లో రిప్రజెంట్ చేసేటువంటి ఒక మహిళగా, ఒక దేశంలో కొంతమంది ఒక 10 మంది 20 మంది మహిళల్ని, శక్తివంతమైన మహిళల్ని లిస్ట్ అవుట్ చేసుకుంటారంటే రానున్న కాలంలో ఆ స్టేజ్కి వెళ్ళేటువంటి కెపాసిటీ ఉన్న నాయకురాలు కవిత గారు. తను ఇప్పుడు ఈ బీసీ గురించి, అంటే లైక్ బీసీలలో అప్లిఫ్ట్మెంట్ ఏదైతే బీసీ ఇండిపెండెంట్ కమిషన్ వేసిందో, ఓవరాల్గా బీసీలకు అన్యాయం జరుగుతుందనే ఒక సబ్జెక్ట్ మీద తను తీసుకోవడం జరిగింది. అయితే ఇటువంటి నాయకులు కనుక నిజంగా ఎక్కడైతే బ్యాక్వర్డ్ క్లాసెస్ ఉండి వాళ్ళు నిజంగానే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ సబ్జెక్టుని కవిత గారు లాంటి నాయకురాలు తీసుకోవడం అన్నది కొంచెం ఇది గర్వించదగిన విషయం. ఎందుకంటే నేను మళ్ళీ మళ్ళీ స్ట్రెస్ చేస్తున్నా కదా, తన సబ్జెక్ట్ తీసుకుంటే ఇది వైడ్ రీచ్ వెళ్ళిపోతుంది. డెఫినెట్గా ఏమవుతుందంటే లోకల్ లెవెల్లో డిస్కషన్ స్టార్ట్ అవుతుంది. అసలు కవిత ఎందుకు తీసుకుంది, బీసీ గురించి ఆవిడ ఎందుకు మాట్లాడుతుంది, ఆవిడ బీసీ కాదు కదా అనే ఫస్ట్ క్వశ్చన్ వస్తుంది. తర్వాత ఏమొస్తుంది, మనం ఎవరు మాట్లాడకుండా కవిత మాట్లాడుతుందంటే ఎక్కడో ల్యాక్యునా కనపడుతుంది కదా, ఎక్కడో తేడా కనపడుతుంది అనేది ఒక పాయింట్ వస్తుంది. తర్వాత కవిత గారు స్పెసిఫిక్ పాయింట్స్ కొన్ని రైజ్ చేశారు. ఇది స్టేట్లో ఏదైతే పార్టీస్ మనకి ఇప్పుడు కులగణన సర్వే, రాజకీయ సర్వే చేస్తారో ఆ కులగణన సర్వేలలో మీ ఇంటికి గోడలు ఉన్నాయా, లేకపోతే ఫ్రిడ్జ్లు ఉన్నాయా, లేకపోతే సున్నాలు వేసారా, లేకపోతే సిమెంట్తో కట్టినా, ఇసుకతో కట్టినా, దాంతో కట్టినా, దీంతో కట్టినా క్వశ్చన్ చాలా కనపడతా ఉన్నాయి. అంటే మన జనాలలో ఉన్న మాట అది. అయితే కులాలకు వచ్చేసరికి అక్కడికి వచ్చినప్పుడు ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ ఇట్లా తీసుకున్నారు తప్ప బీసీలలో ఉపకులాలు చాలా ఉన్నాయి. ఆ బీసీ ఉపకులాలను ఎందుకు మెన్షన్ చేయలేదు అన్నది ఆవిడ అడిగారు అన్నట్టు. అదొక వ్యాలిడ్ పాయింట్ కదా. ఎందుకంటే ఎస్సీలలో వర్గీకరణ కావాలన్నా ఆల్రెడీ గొడవ జరుగుతుంది. ఎస్టీలలో ఒక వర్గానికి మాత్రమే ఎక్కువ ఉద్యోగాలు వస్తున్నాయి, తక్కిన వాళ్ళకి అసలు యాక్చువల్ ట్రైబల్స్ అనే వాళ్ళకి రావట్లేదని ఒకటి జరుగుతుంది. బీసీలోకి వచ్చే కూడా సేమ్ పరిస్థితి ఉంది కదా. మల్టిపుల్ ఉపకులాలు చాలా ఉన్నప్పుడు కొన్ని కులాల వాళ్ళకే ఆస్కారం వచ్చి తక్కిన వాళ్ళకే ఆస్కారం రావట్లేదంటే ఎక్కడో అన్యాయం జరుగుతుంది అన్నట్టే కదా. అసలు ప్రధాన ఉద్దేశం ఏంటి? మనకి అప్లిఫ్ట్మెంట్ చేయాలి, ఈ బీసీలలో ఎవరైతే అణగారిన వర్గాలు ఉన్నారో వీళ్ళందరినీ బయటికి తీసుకురావాలనేదే ఉద్దేశం. రిజర్వేషన్ సిస్టంలో కానివ్వండి, ఇన్ జనరల్గా కానివ్వండి, అణగారిన వర్గాలని పైకి తీసుకురావాలన్నదే రాజ్యాంగంలో మనకి ఇచ్చినటువంటి ఒక ఉద్దేశం. ఆ ఉద్దేశం, మెయిన్ ఉద్దేశమే మనకి దెబ్బతింటున్నప్పుడు మీరు ఎన్ని కమిషన్లు వేసుకున్నా ఏది వేసుకున్నా కూడా ప్రాపర్ కాదు కదా. సో రిప్రజెంటేటివ్గా ఓవరాల్గా రిప్రజెంటేషన్ ఆఫ్ the బీసీలలో అన్ని కులాలకు సంబంధించినటువంటి వ్యక్తిత్వాల గురించి కావచ్చు, లేదా వాళ్ళ సామాజిక పరిస్థితుల గురించి కానీ పూర్తిగా బయటికి రిప్రజెంటేషన్ కావట్లేదు అని అనుకుంటున్నారు అని తను రిప్రజెంట్ చేయడం జరిగింది అన్నట్టు బీసీ కమిషన్కి. సో చూడాలి ఇది ఎట్లా జరుగుతుంది, ఏం జరుగుతుంది అన్నది. తర్వాత కవిత గారు మీటింగ్ అంటే బీసీ కమిషన్ ఎవరైతే కలిసిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఇంకొక వ్యాలిడ్ పాయింట్ తీసుకున్నారు అన్నట్టు. అంటే ఇండిపెండెంట్ కమిషన్ ఒకటి ఇచ్చారు అన్నది. ఇండిపెండెంట్ కమిషన్స్ ఇచ్చే వాటికి శాంక్టిటీ అంటే దానికి లీగల్గా వ్యాలిడిటీ ఉంటుందా అన్నది ఒక క్వశ్చన్ రైజ్ చేశారు అన్నట్టు. అది నీళ్ళని కనుక ఏదో మన శంఖంలో పోసే తీర్థం అవుతుంది అన్న టైంలో నిజంగానే ఇండిపెండెంట్ కమిషన్ ఒక రిపోర్ట్ ఇచ్చింది అనుకోండి, అట్లా ఎంతోమంది ఇప్పుడు నేను ఒక రిపోర్ట్ రాసుకొని రావచ్చు, మీరు కూడా రిపోర్ట్ రాసేసి ఒకటి రాసేసి గవర్నమెంట్కి ఇవ్వచ్చు, గవర్నర్కి ఇవ్వచ్చు, హైకోర్టు కూడా ఇవ్వచ్చు. రిపోర్ట్ రాసినంత మాత్రం ఆ రిపోర్ట్ వ్యాలిడిటీ ఉండదు. ఎవరి రిపోర్ట్ వాళ్ళు రాసుకోవచ్చు. ఆ రిపోర్ట్కి ఎప్పుడు శాంక్టిటీ వస్తుంది? దాని చట్టపరంగా ఇగో ఈ రిపోర్ట్ చేస్తున్నాము, పలానా కమిషన్ మెంబర్ని పెడుతున్నాము, ఈ మెంబర్ ఇచ్చే ఏదైతే రిప్రజెంటేషన్లో ఇచ్చినట్టు పాయింట్స్ కానీ వ్యాలిడిటీ తీసుకొని వాళ్ళు ఏదైతే ఒక మెమోరాండం కానివ్వండి, లేకపోతే ఒక సజెషన్స్ కానివ్వండి, ఒక పాయింట్స్ అయితే రైజ్ చేస్తారో ఆ పాయింట్స్ అన్నిటిని గవర్నమెంట్ will consider it. వాటి ద్వారా వచ్చిన రిప్రజెంటేషన్ని క్యాబినెట్లో లేకపోతే గవర్నర్ శాసనసభలో చర్చించుకొని దాన్ని ఒక చట్టం తీసుకొస్తామని, లేకపోతే ఆ చట్టంలోకి దీన్ని పొందుపరుస్తామని కానీ, లేకపోతే రాజ్యాంగంలోనే మార్పు తీసుకొస్తాం కానీ అన్నప్పుడే దానికి ఒక శాంక్టిటీ వస్తుంది. ఈ ఇండిపెండెంట్ మెంబర్ అయితే ఉన్నారో వాళ్ళకి శాంక్టిటీ లేదు, లీగల్గా వ్యాలిడిటీ లేదు అని చెప్పేసి అని తన పాయింట్ రైజ్ చేస్తారు. దీనికి ప్రభుత్వము ఒకసారి క్లారిటీ ఇవ్వాలి. తర్వాత లీగల్గా తను చెప్పిన పాయింట్ని, అంటే ఏదైతే లీగల్ వ్యాలిడిటీ లేదనుకున్నప్పుడు దాన్ని లీగల్గా కోర్టులో జస్టిఫై చేసినట్టు, ఒకవేళ ఎవరైనా పోయి కోర్టులో కేసేస్తే ఈ కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ యాక్సెప్ట్ చేయాల్సిన అవసరం లేదంటే దాన్ని ఎట్లా కరెక్టివ్ చేయాలి, కరెక్షన్ ఎట్లా చేయాలి, ఆ కరెక్టివ్ మెజర్ ఏం తీసుకురావాలి అన్న దానికి గవర్నమెంట్ కూడా ఆలోచన చేసుకునేది ఉంటే అప్పుడు ఈ బీసీ ఇండిపెండెంట్ మెంబర్ ఏదైతే ఉన్నారో వాళ్ళు ఇచ్చే రిపోర్ట్కి ఒక శాంక్టిటీ, ఒక వ్యాలిడిటీ వస్తుందేమో అని అనిపిస్తూ ఉంది. దీని గురించి గవర్నమెంట్ నుంచి ఒక క్లారిటీ రావాలి.
తర్వాత కవిత గారు ట్విట్టర్లో ఒక ఎక్స్లో ఒక పోస్ట్ చేయడం జరిగింది. అంటే మాగనూరు గురించి మనం ఆల్రెడీ 2 సార్లు డిస్కస్ చేసాం. వెల్ఫేర్ హాస్టల్స్లలో, గురుకుల పాఠశాలల్లో విద్యార్థులు చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి. అంటే మొన్న మనం జరిగిన తర్వాత కూడా 2 సార్లు ఇన్సిడెంట్ జరిగింది. కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు పోయిన తర్వాత MRO, local MEO and DEO వాళ్ళు పోయి ఫుడ్ చేంజ్ చేస్తామన్న తెల్లారి ఫుడ్ పాయిజనింగ్ ఇన్సిడెంట్ జరగడము మనం అంత డిస్కస్ చేసుకున్నాము. ఇంతకుముందు మాట్లాడము, పేపర్లలో, టీవీలలో, న్యూస్లలో చాలా వచ్చింది. అయినా కూడా మళ్ళీ అగైన్ వన్స్ అగైన్ ఏం జరిగింది, నిన్న మాగనూరులో మళ్ళీ ఇన్సిడెంట్ జరిగింది. ఓ 10-15 మంది విద్యార్థులు ఇబ్బంది పడ్డారు, ఫుడ్ పాయిజనింగ్ అయింది. ఆ మినిస్టర్లు, తర్వాత లోకల్ ఎమ్మెల్యేలు అయినా ఏదో బయట ఫుడ్ తెచ్చుకున్నారు, అవి తెచ్చుకున్నారు, ఇవి తెచ్చుకున్నారు మాట్లాడుతున్నారు. కానీ ఆ వీడియోస్, ఫోటోగ్రాఫ్స్ మనకు బయటకు వస్తే చూస్తున్నాం. ఆ ఫుడ్లో ఆ ర్యాట్ ఫీకల్ మెటీరియల్ రైస్లో ఉందని చెప్పేసి అని, ఆ రైస్తోనే కుకింగ్ చేస్తున్నారని చెప్పి దానివల్ల అవుతుందని చెప్పేసి అని కొంత ఒక వాదన. తర్వాత కుక్డ్ ఫుడ్స్ చూసుకుంటే ఆ ఫుడ్స్ కొన్ని బాగలేవు, చూస్తేనే అర్థమవుతుంది ఫుడ్ స్పాయిల్డ్ ఫుడ్ ఉందని చెప్పి, అదొక వాదన ఉంది. సరే, అంటే మనం మాగుంట సబ్జెక్ట్లో పోకపోయినా కూడా ఇక్కడ ఏం జరుగుతుందంటే, అంటే లైక్ కవిత గారు ఒక క్వశ్చన్ చేశారు. ఏంటంటే ప్రభుత్వ పెద్దలు భయపడుతున్నారా, లోకల్ ఎక్స్ఎమ్మెల్యే గారు వెళ్దామనేసి అంటే ఆయనకు వెళ్ళకుండా ఎర్లీ మార్నింగ్ 4:30 5 o'clock టైంలోనే అక్కడ వాళ్ళ ఇంటికాడ పోలీసు వాళ్ళని బందోబస్తు పెట్టేసి ఆయన బయటికి రాకుండా హౌస్ అరెస్ట్ చేశారు అన్నట్టు. సో ఈవిడ ఒక క్వశ్చన్ రైజ్ చేశారు, అంటే ఏంటి, ప్రభుత్వ పెద్దలు భయపడుతున్నారా అన్నది. సో ఇది ఒక పాయింటే కదా. అంటే లైక్ ఒకటి తను బీసీ గురించి మాట్లాడకుండా పోవడము, ఇంకోటి యాక్టివ్గా అంటే లైక్ గవర్నమెంట్ క్వశ్చన్ చేయడం. మీరు అబ్జర్వ్ చేస్తే, సూక్ష్మంగా అబ్జర్వ్ చేస్తే ఏమవుతుందంటే, ఇన్ని రోజులు సైలెంట్గా ఉన్న కవిత గారు రావడమే, తను ఏదైతే అరెస్ట్ అయ్యారో అరెస్ట్కి వెళ్ళే ముందు బీసీ ఫ్రంట్ గురించి మాట్లాడడం మొదలుపెట్టింది ఆవిడ. ఆ టైంలోనే అరెస్ట్ కావడము, ఒక కొంచెం ఒక 6 మంత్స్ గ్యాప్ వచ్చింది. ఇక బయటకు వచ్చిన తర్వాత కూడా కొంచెం బాడీకి ఫిజికల్గా రెస్ట్ అవి ఇవన్నీ అయిపోయిన తర్వాత తీసుకోవడమే మళ్ళీ సేమ్ బీసీ సబ్జెక్ట్ తీసుకున్నారు, తను వెళ్తున్నారు. పొలిటికల్గా కూడా చూసుకునేది ఉంటే like she started questioning the government అన్నట్టు. అంటే ప్రభుత్వ పెద్దలు భయపడుతున్నారు, ప్రభుత్వ పెద్దలు ఏమవుతున్నాయి, ఎట్లా అవుతున్నాయి, ఏంటి అన్నది క్వశ్చన్ చేస్తున్నారు. సో రాను రాను మనం ఇంకోటి చూసుకోవచ్చు. అంటే లైక్ కవిత గారు మళ్ళీ యాక్టివ్గా తన పాతగా ఎట్లయితే యాక్టివ్ చేసి ఉండేవాళ్ళు, జాగృతి ద్వారా ఎట్లయితే చాలా చేసి ఉండేవారు, she as an MLA, తర్వాత ఎంపీగా చేస్తున్నారు, ఎమ్మెల్సీగా చేస్తున్నారు, ఇవన్నీ రోల్స్లో తను పార్టిసిపేట్ చేస్తున్నారు కాబట్టి అంతకన్నా ఎక్కువ ఉధృతితోని, అంతకన్నా ఎక్కువ ఉత్సాహంతో, అంతకన్నా ఎక్కువ నైపుణ్యంతో ఇప్పుడు ఈ బీసీ కానివ్వండి, లేకపోతే క్వశ్చనింగ్ the government కానీ చేస్తారేమో అని అనిపిస్తూ ఉండింది. ఇంకో విషయం ఏంటంటే like there is a speculation, Kavitha గారు వేరే పార్టీలకు వెళ్తారా అన్న సార్. అది కవిత గారు వేరే పార్టీలకు వెళ్తారా, లేకపోతే ఈ పార్టీలో ఉండి ఏమైనా చేసుకుంటారా, లేకపోతే పూలే ఫ్రంట్ అని చెప్పి బీసీ వాళ్ళందరినీ ఐకమత్యం చేసుకొని వాళ్ళందరినీ తీసుకొని ముందుకు వెళ్తారా అన్నది రకరకాలు వస్తున్నాయి. ఒక ఛానల్లో ఒక చిన్న హెడ్డింగ్ వచ్చింది, లైక్ కవిత కాంగ్రెస్ జాయిన్ అవుతారా అని చెప్పేసి. ఇవన్నీ స్పెక్యులేషనా లేకపోతే నిజమా ఏదైనా జరుగుండొచ్చు, మనకు తెలియదు. కానీ ఈ కవిత గారి గురించి వ్యక్తిగతంగా లేకపోతే లైక్ యాజ్ ఏ పొలిటికల్ లీడర్గా చూసుకునేది ఉంటే, if she is in this party or వేరే పార్టీ కానీ తన సొంతంగా తీసుకున్నా కూడా ఏదైనా ఒక సబ్జెక్ట్ తీసుకుంటే ఆ సబ్జెక్ట్ని మొదటి నుంచి మొదలు పెడితే దాని ఎండ్ వరకు పూర్తిగా తీసుకెళ్ళేటువంటి ధైర్యము, ఆ దృఢ సంకల్పము, తీసుకుపోవాలనేటువంటి వ్యక్తిత్వము, ఏదైనా చేయగలిగిన తపన ఉన్నటువంటి కొంతమంది లీడర్లలో, అందులో మహిళా లీడర్లలో డెఫినెట్గా కవిత గారు ఉంటారు. సో కవిత గారు ఈ తీసుకున్న బీసీ నినాదం ఏదైతే తీసుకొని వెళ్తున్నారో దాంట్లో సక్సెస్ కావాలని చెప్పేసి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి మరొక సబ్జెక్ట్తో మళ్ళీ కలుసుకుందాం. Thank you.